అనేటటువంటి మాట షోడశోపచారాలలో మనం అన్వయం చేస్తాం. షోడశోపచారాలలో అభిషేకము అన్న మాటకు అర్థం స్నానము అని. బాహ్యార్థం తేలికగా అర్థం చేసుకోవడానికి ఉపయుక్తమయ్యే అర్థం ఏది అంటే స్నానము. కానీ నేను స్నానం చేశాను అనుకోండి, కోటేశ్వరరావు గారికి అభిషేకం జరుగుతోంది అని అనకూడదు, లేకపోతే ఆయన అభిషేకం చేసుకుంటున్నారు అనకూడదు. స్నానమే చేస్తున్నాం అనాలి. పరమేశ్వరుడికి కూడా స్నానం అన్న మాటే వాడతాం షోడశోపచారాలలో. అభిషేకం సమర్పయామి అనం, స్నానం సమర్పయామి అంటాం. స్నానం సమర్పయామి అన్నప్పుడు మంత్రపూరితమైనటువంటి జలం కలశలో ఉంటుంది. నదులను మంత్రశక్తి చేత ఆవాహన చేస్తారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధింకురు. ఆయాంతు ఈశ్వర స్నానార్థం కలశోదకేన నదీజలం ఆవాహయామి. నదుల యొక్క జలాల్ని ఆవాహన చేసి ఆ నీటితో ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జీ దధాతన మహేరణాయి చక్షసే యోవశివతమోరసస్తస్య భాజీతే హనః వంటి మంత్రాలతో జలములను ప్రోక్షిస్తారు. ఒకసారి చల్లుతారు. చల్లినంత మాత్రం చేత దాన్ని స్నానంగా ఆయన స్వీకరిస్తాడు. ఆయన స్వీకరించడం కాదు, మనం దర్శనం చెయ్యాలి. పరమేశ్వరుని యొక్క స్నానాన్ని ఎవరైనా దర్శనం చేస్తే వాళ్ళకి రెండు ఫలితములు కలుగుతాయి. ఒకటి, అలక్ష్మి నివారణమవుతుంది. రెండు, లక్ష్మి కటాక్షిస్తుంది. ఈ రెండూ జరగాలి అంటే ప్రతి ఇంటిలోనూ కూడా షోడశోపచార పూజలో భగవంతునికి స్నానం సమర్పయామి అని స్నానాన్ని భావన చెయ్యాలి. వైపరీత్యం పెరిగిపోతుంది. అలా పెరిగిపోకుండా ఉండాలంటే మరి ఏం చెయ్యాలి అని అడిగారు. నేను కోడిగుడ్డు తినకపోవచ్చు, కోడిగుడ్డు తినే వాళ్ళెందరూ ఉండొచ్చు, వాళ్ళందరినీ నేను మాన్పించలేనుగా, మరి ఏం చెయ్యాలని అడిగారు. అభిషేకం చేయమన్నారు. స్నానాన్ని మనసులో భావన చేసి తమలపాకు చివర నీళ్లు తీసి చల్లి మనసులో అమ్మవారు స్నానం చెయ్యడాన్ని భావన చేసినా లక్ష్మీ కటాక్షం కలిగి అలక్ష్మి పోతుంది. లేదు, అలా లోకమంతా నిండిపోయింది కలిపురుషుని యొక్క ప్రభావం చేత రుద్రాభిషేకం చేస్తారు. చేసి ఈ మంత్రం చెప్తారు, ద్రాపేయం సస్పతే దరిద్రం నీలలోహిత అని. అంటే ఓ ఈశ్వరా, మీ అనుగ్రహము చేత దరిద్రలక్ష్మి రాకుండుగాక. దరిద్రలక్ష్మి అంటే వ్యక్తిగతంగా చెక్కి చెప్పినప్పుడు ఇంట్లో అన్నం ఉండి తినడానికి అధికారం లేకుండా పోకుండా ఉండుగాక. ఇంట్లో భోగోపకరణాలుండి భోగం అనుభవించడానికి యోగ్యత లేకుండా శరీరం పాడైపోకుండా ఉండుగాక. అది కలగాలి అంటే అలక్ష్మీ నివారణం జరిగి లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే యజుర్వేదాంతర్గతమైనటువంటి శ్రీరుద్ర మంత్రాలతో పరమశివలింగానికి అభిషేకం చేస్తే ఆ అభిషేకం చేత శివలింగం చల్లబడుతుంది.
నేను మీతో ఒక మాట మనవి చేస్తాను, కొంచెం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చెయ్యండి. ఒక శివలింగానికి అభిషేకం చేసిన వాళ్ళకి ఫలితం వస్తుందా? చూసిన వాళ్ళకి ఫలితం వస్తుందా? రుద్రమంత్రాల్ని జపం చేస్తే వస్తుందా? రుద్రమంత్రాన్ని పైకి చదివితే వస్తుందా అని అడిగారు అనుకోండి, ఈ అనుమానం వస్తుందని యజుర్వేదంలో శ్రీరుద్ర ప్రారంభంలోనే దీనికి వివరణం చేశారు. అసలు శివలింగానికి అభిషేకం చేస్తే లోకం ఎందుకు చల్లబడాలి అంటే, అక్కడ జరుగుతున్నటువంటిది కేవలం శివలింగానికి అభిషేకం అని అనుకోకూడదు. శివలింగానికి ఒక లక్షణం ఉంటుంది, అది ఐదు వైపులకి చూస్తుంది. కరచరణాదులతో ఒక మూర్తి ఉందనుకోండి, కాళ్ళు చేతులతో, అది వెనక్కి చూస్తుందని చెప్పకూడదు, తప్పు. ఎందుచేతనంటే వెనక్కి కళ్ళు పెట్టరు, వెనక నుంచి పూజ ఉండదు. కరచరణాదులతో ఉన్నటువంటి మూర్తి ఉన్న దేవాలయంలోకి వెళ్ళి వెనక కూర్చుని పూజ చెయ్యకూడదు, అది నిషిద్ధం శాస్త్రంలో. నేను ఏదో బాలాత్రిపుర సుందరి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి పక్కన కూర్చుని కుంకుమార్చన చెయ్యాలి తప్ప అభిముఖంగా కూర్చుని పూజ చేసేటటువంటి అధికారం అసలు దేవాలయంలో పక్కన పెట్టండి, ఇంట్లో కూడా లేదు. ఇంట్లో కూడా మీ పూజా మందిరానికి అభిముఖంగా కూర్చుని మీరు పూజ చేస్తే కొత్తగా ఫలితం వచ్చే మాట దేవుడెరుగు, కానీ మీకున్నటువంటి తేజస్సుని హరించేస్తాడు ఈశ్వరుడు. కారణం ఏమి అంటే, నేను విశేషమైన తేజోవంతమైన దీపం వంక అలా చూశాను అనుకోండి, నా కంటికి చూసే శక్తి సన్నగిల్లుతుంది, కాసేపు చీకటిగా ఉంటుంది. ఎందుకంటే దాని శక్తి ముందు నా కంటి శక్తి చాలదు, ఈ వెలుతురు ఆ వెలుతురు ముందు నిలబడలేదు. అలాగే మన తేజస్సు ఈశ్వర తేజస్సు ముందు నిలబడదు. నిలబడదు కాబట్టి ఏది ఎక్కువ తేజస్సు అది తక్కువ తేజస్సుని హరిస్తుంది. మీరు పూజలో ఎంతసేపు అభిముఖంగా కూర్చున్నారో అంతసేపు మీ తేజస్సుని ఈశ్వరుడు హరిస్తాడు. అయితే ఒక్క ఉపకారం జరుగుతుంది, ఇంట్లో సింహాసనంలో ఉంటాడు కాబట్టి రక్షిస్తూ ఉంటాడు. అందుకే అభిముఖ పూజ లేదు. భగవంతుడికి ఎదురుగుండా కూర్చుని పూజ చేయడం అనేటటువంటిది పరమ అశాస్త్రీయమైనటువంటి పూజ. అసలు అటువంటి పూజ చెయ్యనే చేయకూడదు, ఎక్కడా జరగకూడదు. దేవాలయంలో కూడా అర్చన చేసేటప్పుడు ఒక పక్కకి కూర్చుని అర్చన చేస్తారు, దక్షిణ దిక్కుని చూడకుండా. దక్షిణ దిక్కుకి చూడకుండా చెయ్యాలి పూజ. చేసే నమస్కారం దక్షిణానికి వెళ్ళకూడదు. ఒక్క సంధ్యావందనం చేసినప్పుడు దిగ్దేవతా నమస్కారంలో తప్ప ఇతర కార్యముల యందు దక్షిణ దిక్కుకి నమస్కారం లేదు. అందుకే మహాత్ములు శరీరం విడిచిపెట్టినప్పుడు వాళ్ళ యొక్క సమాధి మీద శివలింగం ఉంచితే అధిష్టానం అంటారు, తులసి చెట్టు ఉంచితే బృందావనం అంటారు. అధిష్టానానికి కానీ బృందావనానికి కానీ వెళ్ళి నమస్కారం చేసినప్పుడు దక్షిణ దిక్కెటు అని అడిగి నమస్కారం చెయ్యాలి. మన ఇష్టం వచ్చినట్లు నమస్కారం చేస్తే అది యమధర్మరాజు గారికి ఎడుతుంది. ఆయన దక్షిణ దిక్కుకు అధిపతి. ఆయన ప్రీతి చెందాడనుకోండి, ఆయన ఇవ్వవలసిన అనుగ్రహం ఆయన ఇస్తాడు.
అది మనకి ఆమోదయోగ్యం కాదు. కాబట్టి అంటే ఏమంటే మరి ఎప్పటికీ చచ్చిపోకూడదా అంటే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ శరీరము ఋతుమంతము కావాలి అంటే దీనిలో ఉండి ధర్మానుష్ఠానం చేసి భక్తితో జీవించి భక్తితో కూడినటువంటి కర్మాచరణము వలన ఈశ్వరుని యొక్క అనుగ్రహంగా జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞానము వలన ఈ శరీరము నేను కాదు ఆత్మ అనేటటువంటి అనుభవంలోకి వచ్చి తాను ఆత్మగా ఉండి శరీరం పడిపోతున్నప్పుడు ఏ విధమైనటువంటి ఉద్వేగం లేకుండా సాక్షిగా చూస్తూ శరీరాన్ని. కాబట్టి దక్షిణ దిక్కు తిరిగి నమస్కారం చెయ్యరు, చెయ్యకుండా ఒక్క మూడు దిక్కులకే తిరుగుతారు. అందున ప్రత్యేకించి కరచరణాదులతో కూడినటువంటి మూర్తి ఉన్న దేవాలయంలో వెనక్కి వెళ్ళి నమస్కారం అసలు చేయరు, వెనక నుండి పూజ చెయ్యరు. కానీ ఒక్క శివలింగం దగ్గరికి వచ్చేటప్పటికి ఆయనకు ఒక పేరుంది వేదాంతంలో, అరూపరూపి అని పేరు శివలింగానికి. అరూపరూపి అంటే రూపము లేనివాడు, రూపమున్నవాడు. అక్కడ ఏ రూపం లేదా అంటే ఓ రూపం ఉంది. రూపం ఉంది కదా అని కాళ్ళు చేతులు చెవులు ముక్కు నోరు ఉన్నాయా అంటే లేవు. రూపం లేదా అంటే రూపం ఉంది, రూపం ఉంది అందామంటే రూపం లేదు. రెండు భిన్న ప్రకృతులు ఏకకాలమునందు ఆవిష్కరింపబడ్డాయి కాబట్టి అరూపరూపి అని పిలుస్తారు శివలింగాన్ని. శివలింగాన్ని పూజ చేసేటప్పుడు మొట్టమొదట కళ్ళు మూసుకుని ఒక భావన చెయ్యకుండా అభిషేకం మొదలు పెట్టకూడదు. ఏ భావన చెయ్యాలి అని అడిగారు. నువ్వు కూర్చున్న శివలింగం ఎప్పుడు గుండ్రగా ఉంటుంది. అలా ఉండకుండా ఉంటే శివలింగం పానవట్టం ఎప్పుడు ఉత్తరానికే ఉండాలి శివలింగానికి. అలా కాకుండా ఉందనుకోండి, అది కూర్చున్న శివలింగం, నించున్న శివలింగం, పడుకున్న శివలింగం అని మూడు ఉంటాయి. అందులో అభిషేకం తీసుకోవవి. అలా ఉన్నటువంటి మూడు శివలింగాలు మీకు ఇప్పటికీ ఏకాంబరేశ్వర దేవాలయంలో కనపడతాయి. అటువంటి ప్రకృతిలో ఉన్న శివలింగాలని పిలుస్తారు వాటిని. సాధారణంగా మనం అభిషేకం చేసేటటువంటి శివలింగం మనం ఎదురుగుండా వెళ్ళి కూర్చున్నప్పుడు అభిషేకం చేసేటప్పుడు ఒక భావనతో మొదలు పెట్టాలి. గుండ్రంగా ఉంటుంది శివలింగం. ఇప్పుడు ఆ గుండ్రంగా ఉన్న శివలింగం పెరగడం మొదలుపెట్టింది అనుకోండి, ఇంత శివలింగం ఉంది, పెరిగింది, ఇంత అయింది, ఇంకా పెరిగింది, ఇంత అయింది. నేను ఇలా తిప్పడం మొదలెట్టాను అనుకోండి, పెరిగిందని ఎంత పెరుగుతుంది, బ్రహ్మాండాలన్నీ చుట్టేస్తుంది. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? శివలింగంలో ఉన్నాను. శివలింగంలో లేనిది ఏదైనా ఉందా ఇప్పుడు? శివలింగంలోకి రాలేదు అన్నది ఏదైనా ఉంటుందా? ఉండదు. మరి అభిముఖంగా కూర్చుని పూజ చేయకూడదు అని నేను అన్నాను. ఇందాక అభిషేకం చేసేటప్పుడు అటు కూర్చున్నారు, ఇటు కూర్చున్నారు, ఇటు కూర్చున్నారు, ఇటు కూర్చున్నారు. మరి ఎటు చూస్తున్నట్లు శివలింగం? అభిముఖం అంటే ఎటు చూస్తోందో దానికి ఎదురు మనం చూడకూడదు అని. ఏదో అమ్మవారి దేవాలయానికి వెళ్ళాను అనుకోండి, అమ్మవారు ఎటు చూస్తోందో తెలుస్తుందా, ఆవిడికి ఎదురుగుండా కూర్చోకూడదు. శివలింగం ఎటు చూస్తోంది?
శివలింగం ఐదు దిక్కులు చూస్తుంది. అందుకే సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు ముఖాలు. ఐదు ముఖాలతో చూస్తాడు. తూర్పుకి చూసే ముఖం తత్పురుష ముఖం, దక్షిణాన్ని చూసేటటువంటి ముఖం అఘోర ముఖం, పశ్చిమాన్ని చూసేటటువంటి ముఖం సద్యోజాత ముఖం, ఉత్తరాన్ని చూసే ముఖం వామదేవ ముఖం, పైకి చూసేటటువంటి ముఖం ఈశాన ముఖం. అందుకే శివలింగానికి అభిషేకం చేసే ముందు ఈ ఐదు ముఖాల్ని ముందు ప్రార్థన చేస్తారు మనసులో మౌనంగా. ప్రార్థన చేస్తే ఇప్పుడు మీరు శివలింగానికి ఎదురుగుండా కూర్చోకూడదని నేను అన్నాను అనుకోండి, మీరు ఎలా కూర్చోవాలి? అసలు కూర్చోవడానికి అవకాశం లేదు ఇక. అందుకే శివలింగం దగ్గరికి వచ్చేటప్పటికి మినహాయింపు. మీరు ఎటు కూర్చుని అభిషేకం చేశారన్న దాన్ని తప్పట్టకూడదు. ఎటైనా కూర్చుని అభిషేకం చేసేయచ్చు. ఎందుకంటే అసలు శివలింగం ఎటు చూస్తోందో అటువైపుకి ఎదురుగా నేను కూర్చోను అంటే మీరు శివలింగం దగ్గర కూర్చోవడం సాధ్యం కానే కాదు. అందుకని అన్ని వైపులా చూస్తుంటాడు ఆయన, అన్ని వైపులా చూస్తాడు, అన్నీ ఆయనలోకే వచ్చేస్తాయి. శివాభిషేకం చేసే ముందు మీరు ఎన్ని పదార్థాలు వాడారని కానీ, మంత్రం ఎంత బాగా చెప్పారని కానీ, మీరు ఎన్ని పదార్థాలతో దేని తర్వాత ఏది వాడారని కానీ అన్నదానికన్నా మీరు ధ్యానం ఏం చేశారన్న దాని మీద ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. అందుకే ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపన్ ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం బ్రహ్మాండ వ్యాప్త దేహాభసిత హిమరుచాభాసమానా భుజంగైః కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికళశ్చండ కోదండహస్తాః త్రిక్షా రుద్రాక్షమాలా సొలలి సొలలిత వపుష సాంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం. అది నమకం మొదలు పెట్టరు. చమకంలోంచి శంచ మే మయశ్చ మే అనుకామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే అంటూ ఆ అనువాకంతో ప్రారంభం చెయ్యాలి అభిషేకాన్ని. అభిషేక ప్రక్రియ మొదలు పెట్టినప్పుడు మీ ఇష్టం వచ్చిన పదార్థాన్ని శివాభిషేకంలో ఉపయోగించడం నిషిద్ధం. మీ ఇష్టం వచ్చిన పదార్థాన్ని మీ ఇష్టం వచ్చిన క్రమంలో అభిషేకం చెయ్యడాన్ని అంగీకరించదు శైవాగమం. అభిషేకం చేసేటప్పుడు కలశ పాత్ర చాలా పెద్దది పెట్టుకుని కలశ పూజ చెయ్యాలి. చేసి నారుద్రో రుద్రమర్చయేత్ మహన్యాసం చేసి ఆ కలశలో ఉన్న జలాలు పూర్తి కాకముందే మళ్ళీ తీసుకొచ్చి నీళ్లు పోస్తూ ఉండాలి. అలా నీళ్లు పొయ్యడం కానీ అభిషేకం కానీ ఎవరు చెయ్యాలి అంటే గోచి పోసి పంచ కట్టుకున్న వాడికొక్కడికే అక్కడ కూర్చునే అధికారం.
అందరూ వచ్చి మీద నీళ్లు పొయ్యకూడదు. వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చ అవస్త్రయేవచ అని వేదం. గోచీపోసి పంచ కట్టుకోకపోయినా, వికచ్చ అనుత్తరీయశ్చ ఉత్తరీయం వేసుకోకపోయినా వాడు దిగంబరంగా వచ్చి కూర్చుని పూజ చేసినట్టు. దానివల్ల రాక్షస ప్రీతి కలిగి అలక్ష్మి పైకొస్తుంది భూమిలోంచి. అందుకే శివలింగాభిషేకం చేసే ముందు మహన్యాసం చేయిస్తారు. చేయించి ప్రార్థనా శ్లోకాన్ని గట్టిగా పట్టుకోవాలి. శివలింగం వంక చూస్తూ ఏమని భావన చెయ్యాలంటే, ఇది ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్. ఈ పాతాళలోకం దగ్గర నుంచి బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు ఈ శివలింగమే నిండిపోయింది. నిండిపోతే ఇప్పుడు దీని మీద చంద్రబింబం ఉంది. చంద్రబింబానికి ఓ లక్షణం ఉంటుంది, ఆయనకి సుధాకర హిమాకర హిమకర అని పేరు. అమృత బిందువులు పడుతూ ఉంటాయి చంద్రుడి మించి. ఆ అమృతధార పడుతూ ఉంటుంది. ఆ అమృతధారలో తడిసిపోతూ ఉంటుంది ఈ బ్రహ్మాండమంతా. తడిసిపోతుంటే చల్లగా ఉంటుంది. ఆ చల్లగా ఉన్నటువంటి శివలింగం చంద్రుని నుండి కరిగినటువంటి అమృతధారలతో తడుస్తోంది. అలా ఈ బ్రహ్మాండాన్నంతటినీ ఒక్కసారి శివలింగంగా భావన చెయ్యాలి. దూర్జటి చేశాడు కాళహస్తీశ్వర మహాత్మ్యంలో. సువర్ణముఖరీ నది స్నానానికి వెళ్ళి స్నానం చేసి బయటికి వచ్చాడు. ఆయన యొక్క శివభక్తికి ఆయనకి యజుర్వేదంలో చెప్పిన దర్శనమైంది. ఉదయద్రావము పానవట్టము అభిషేకో తత్ప్రవాహంబు వార్ధి ధరిధ్వంతము ధూపధీ ధూపధూమము జ్వలద్దీప ప్రభారాశి కౌముది జ్వాలానివహంబులద్భుత సుమంబులుగా తమోదూత సఖ్యతమై సీత గభబింబ శివలింగం ఒప్పె ప్రాచీదిశన్నన్నాడు.